శ్రీమాత్రయ్య నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వక్రగతి జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది వక్రగతి కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు మనకి సర్కులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక రాశుల మీద పడుతూ ఉంటుంది ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ఉంటాయి లేదా ప్రతి లగ్నము రాసి వారికి మీనం మేషం నుంచి మీనం వారికి ఇటువంటి ఫలితాలు ఉంటాయి దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది సహజంగానే మనకి దేశకాల పరిస్థితులు ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి లేకపోతే వాళ్ళ పర్సనల్ చాట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శనికుజులు కలిసి ఉండడం కానీ శనికుజులు వీక్షించుకోవడం కానీ దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని రాశి నుంచి చూసుకోండి మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క రాశి వారికి దశమంలో ఉన్నటువంటి శని వక్రిస్తున్నాడు మీకు లగ్నం కానివ్వండి రాసి కానివ్వండి దశమ స్థానం అనేటువంటిది వృత్తి ఉద్యోగాలను చెప్పేటువంటిది ఉద్యోగంలో సహజంగానే దశమంలో శని ఉన్నందుకు కొంత స్ట్రెస్ ఉంటుంది వక్రించినందుకు ఏమవుతుందంటే ఇక్కడ ఇప్పుడు కొత్తగా ఏదైనా ఉద్యోగం కోసం మీరు వెతుక్కుంటున్నారు ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాల్లో మీ జన్మజాతకంలో కూడా కొంతమందికి తొమ్మిది నైన్త్ కనెక్టివిటీ లేదా ట్వెల్త్ కనెక్టివిటీ ఇలా కొన్ని కనెక్టివిటీస్ ఉంటాయి దశమాధిపతికి లేదా శనికి వాళ్ళ పర్స మీ పర్సనల్ చాట్లో కూడా శని కనుక వక్రించు ఉన్నాడండి ఈ కనెక్టివిటీస్ బలంగా ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా అప్పుడు మీరు ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర రాష్ట్రాలకో ఇతర దేశాలకో ఏదైనా కొంచెం ప్లే ప్రదేశం మారడం వల్ల ఇంప్రూవ్మెంట్స్ అనేవి ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఈ మిథున లగ్నానికి మూడవ స్థానంలో ఎప్పుడైతే కుజుడు కేతు ఉన్నారో ఇది ముఖ్యంగా ఏదైనా అగ్రిమెంట్స్ విషయంలో జూలై ఇరవై ఎనిమిది వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి జూలై ఇరవై ఎనిమిది తరువాత కాస్త తల్లిగారి ఆరోగ్యం విషయంలోని ఏదైనా భూమికి సంబంధించిన విషయాల్లో కొంత జూలై ఇరవై ఎనిమిది నుంచి ఒక రెండు నెలల పాటు దాదాపు నలభై ఐదు యాభై రోజులు అనుకోండి ఆఫ్టర్ ఆల్మోస్ట్ టూ మంత్స్ ఆ సమయంలో ఏంటంటే మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు ఇటువంటి విషయాలు లేదా ఏదైనా లోన్ తీసుకుంటాం ఒక్కోసారి ప్రాపర్టీ మీద ఒక్కొక్కసారి ఏమవుద్ది అంటే అది అవసరం మేరకు తీసుకోవడానికి ఆ లోన్ వల్ల ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది ఏదైనా లోన్ తీసుకుంటే జూలై ఇరవై ఎనిమిది తర్వాత ఒక యాభై రోజులు వ్యవధిలో గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త స్లోగా వెళ్ళాలి జూలై ఇరవై ఎనిమిది నుంచి ఒక నలభై ఐదు యాభై రోజుల పాటు ఎందుకంటే ఇక్కడ నాలుగో స్థానంలో ఆరవ అధిపతి ఉండడము దాని మీద వక్రించిన శని యొక్క దృష్టి ఆ వక్రించిన శని కూడా అష్టమాధిపతి అవుతున్నాడు మీకు అష్టమాధిపతి గ్రహం యొక్క దృష్టి ఉండడం వేరు గుర్తుపెట్టుకోండి సో ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి లలిత అమ్మవారి యొక్క నామాలు మరణం కానీ శ్రవణం కానీ చేయండి మరియు మీకు దగ్గరలో అంటే మీకు ఇంట్లో కనుక హోమం చేసుకునేటువంటి ఏర్పాటు ఉంటే హోమాలు లేదా అభిషేకము లేదా మీకు దగ్గరలో శివాలయం ఏదైనా ఉంది అక్కడికి వెళ్ళి అభిషేకం చేయడము గోశాల ఏదైనా మీకు ఉంది అక్కడికి వెళ్ళి మీ మీ వంతు ఏదైనా సేవ చేయడం చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అలాగే నేను మీకు ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలినాడు శని కానివ్వండి అర్ధాశ్రమ శని కానివ్వండి ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్పయోగంలో అన్ని గ్రహాలు ఉండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త షష్ఠ గ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి గొడవలు కానివ్వండి ఇవన్నీ కూడా అయితే ఇక్కడ ఇది ఒకటే కారణం అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం ఎందుకంటే మనకి మైథునీ జ్యోతిష్యం అని ఉంటుంది మైథునీ జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యా రాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ధన మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా రే పెరగడం కానివ్వండి అలాగే కాస్త భూములు ధరలు బాగా అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకున్నది కాస్త ఈ సంవత్సరం బాగా గ్రేజ్ కూడా అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తన యోగంలో ఉంటూ ఈ పరివర్తన యోగంలో గురువు ఇటు రావడము శని దానికి వక్రించి శని చూడడము ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది ఈ శని వక్రగతి వల్ల కూడా కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడో కొంచెం తగ్గుముఖం పడుతుంది మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాల్సపయోగంలో యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు మారిపోయి కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి సింహం వారికి కానివ్వండి ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి అర్ధాష్టమ అష్టమ ఏళ్ళనాడు నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను కేవలం ఆలస్యము స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు ఎందుకంటే సీఎంలు పీఎంలు అయింది కూడా కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి ఉద్యోగాలు రావడం కానివ్వండి సంతానం కలగడం కానివ్వండి ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి ఎందుకంటే శని కేవలం అందరేమనుకుంటారు శనిలా గురుకున్నావు శని అంటే దారిద్ర్యము శని అంటే బాధ అనుకుంటారు కాదు శని మనకు ఒక విషయాన్ని నేర్పుతాడు ఆయన ఒక టీచర్ లాగా కాబట్టి శని కేవలం అవే బాధలు ఇస్తాడు అనుకుంటే కాదు ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే ఆయుష్నిచ్చేవాడు ఆయన అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకి సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది సో ఇన్ని అంశాలు శని పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శని సంబంధించిన విషయంలో మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా ఎక్కువ నిద్రపోకుండా ఎక్కువ శ్రమించడము మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము మీ కింద పనిచేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కోస్తా జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళని సతాయించడం చేయకుండా జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము మరియు ఈ యొక్క గోవులు క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చాట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది అప్పుడు ఏల్నాడ్సన్ శని రానివ్వండి అష్టమశ్రని రానివ్వండి అర్ధాష్టమ శ్రేణి రానివ్వండి ఏమీ భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా మంచి చేస్తుంది నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు అష్టమశని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు అంటే ఏమిటి మీకు అంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏలనాడు శని ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చాట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి ఎటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది అది కనుక ఎవరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్ర్యంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత నమః ఇది చేయండి ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది